ఐస్లాండ్లోని గ్రిండావిక్లో ఓ అగ్నిపర్వతం విస్ఫోటనం చెందింది. అగ్నిపర్వతం నుంచి పెద్ద ఎత్తున లావా ఉబికి వస్తోంది. గాల్లోకి ఎగిసి పడుతున్న లావాను చూసేందుకు పెద్ద ఎత్తున పర్యాటకులు క్యూ కడుతున్నారు. కొందరు భూగర్భ శాస్త్రవేత్తలు సైతం అగ్నిపర్వతం వద్దకు వెళ్లి పరిశీలించారు. బుధవారం ఉదయం 4 గంటల నుంచి అగ్నిపర్వతం లావాను వెదజల్లుతోందని అధికారులు తెలిపారు. అగ్నిపర్వతం విస్ఫోటనం నేపథ్యంలో సమీపంలో నివసించే ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు.